కాలంలో ఓబురెడ్డిపల్లి మరియు గరికపల్లి గ్రామ పంచాయతీ ప్రజలు చాలా దూరం నుంచి వచ్చి మా కోసం పది గంటల నుంచి ఇక్కడ కూర్చొని చాలా ఓపికగా ప్రతి ఒక్క మాట విన్నారు. ఆ ఓపికగా ఎందుకు విన్నారంటే మీరందరికీ తెలుసు, వచ్చే రోజుల్లో ఈ ఎలక్షన్ ఎలాంటి అవసరం అనేది. ఈ రోజు తలుపుల మండలంలో కొంతమంది మేము వేరే పార్టీలో పోతున్నాము, అదేమో జరిగిపోతా ఉంది, తలుపుల ఖాళీ పోతా అయిపోతా ఉంది అనేది చెప్పుకుంటున్నారు. తలుపుల ఖాళీ అయిపోతే మీరెందుకు ఇక్కడ కూర్చున్నట్లు? మీరందరూ కూర్చున్నారంటే తలుపులలో అందరూ ఉన్నారు, పోయిన వాళ్ళే ఖాళీ అయినారని అంతే. వాళ్ళు ముందు కూడా టీడీపీగా పనిచేసినారు, ఇప్పుడు కూడా అదే జెండా కిందికి పోయినారు. అంత తప్పితే ఎవరు వైఎస్ఆర్సీపీ పార్టీని వీడిపోలేదు. కాబట్టి మీరందరూ ఆ మాటను గ్రహించి వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఫ్యాన్ గుర్తు మీరందరూ మీ అమూల్యమైన ఓటు వేసి, చుట్టుపక్కల వారిని ఓటు వేసి వేయించి మళ్ళీ జగన్ ముఖ్యమంత్రి చేయాలని, నన్ను అసెంబ్లీకి పంపిస్తారని, శాంతమ్మక్కకు అసలు ఎంపీకి పంపిస్తారని ఆశిస్తూ మీ అందరి ఆశీర్వాదాలను కోరుకుంటూ ఈ సభకు.
మేము ఈర్ష్యపడాలి, మేము బాధపడాలి. మిమ్మల్ని ఎంత గౌరవమైన స్థితిలో కూర్చోబెట్టారంటే జగన్మోహన్ రెడ్డి గారు అర్హతే మీ ప్రామాణికం. వేరే కులమానం ఇక్కడ లేదు. ఇక్కడ వర్ణ వివక్ష లేదు, ప్రాంతం వివక్ష లేదు, కుల వివక్ష లేదు, పార్టీల వివక్ష అంతకు లేదు. మన పార్టీకి వచ్చాడా ఓటు అవతల పార్టీకి వేసాడనే వివక్ష అంతకు లేదు. ఏ పార్టీ వాడైనా సరే ఆంధ్రప్రదేశ్ పౌరుడై ఉండే అర్హత ఉంటే చాలు. వాడికి ఈ కార్యక్రమం అందజేయాలంటే అందజేయటమే. ఒకవేళ మా నాయకులు ఏమైనా మా మెదలు కుళ్ళు ఉండొచ్చు, మా మెదలు చెడిపి ఉండొచ్చు కాక నువ్వు తెలుగుదేశం కూడా ఏకూడదంటే కూడా మేము మా చేతనే కాదు. ఎందుకంటే ఒక వ్యక్తి పిల్లలు మాతో కాదు. ఇంత సుప్రీం పవర్స్ ఎవరైతే ఓటర్ ఉన్నాడో ఈ భారత ఈ ఆంధ్రప్రదేశ్ లో, ఎవరైతే ఆంధ్రప్రదేశ్ సిటిజన్ ఇంకోటికైనా వాడికి అర్హత ఉంటే కార్యక్రమాన్ని డైరెక్ట్ ఇచ్చే కార్యక్రమం చేసి మీ హోదాని అమాంతం పైకి పెంచి చేసే కార్యక్రమం. నాకు తెలిసి దాదాపున ముప్పై లక్షల పైన ఇల్లు పట్టాలు తెలిసి మా ఇంటి దగ్గరికి వచ్చి నాకు ఈ మీద అర్థమవుతుంది. కొద్ది వాలంటీర్లు ఫోన్ మీద ఫోన్ చేస్తున్నాను, ఇళ్ళకి అక్క రిజిస్టర్ చేస్తుందా, మీ పట్టాలు తీసుకుపోతున్నారని, మీ పాస్బుక్ తీసుకుపోతున్నారని చెప్పే కాడి పరిస్థితి. ఎవరైనా గతంలో ఉందే గౌరవించారా? ఇలాంటి వ్యక్తిని మాట చెప్పి మాట నిలబెట్టుకునే వ్యక్తిని పోగొట్టుకొని అబద్ధాలు చెప్పే వ్యక్తి, మోసం చేసే వ్యక్తి, మోసం చేయబోయే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి కంటే నేను బ్రహ్మాండంగా పరిపాలన చేస్తానని చెప్పి మీ దగ్గరకు వచ్చి రేపు పొద్దున్న మోసం చేసే దానికోసం.